Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా సీకే దిన్నె మండలంలో వెలుగు యానిమేటర్లపై అధికారుల ఒత్తిడి. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలంలోని చింతకొమ్మదిన్నె గ్రామ సమైక్య మూడు నందు పొదుపు సంఘాలకు హైనిమేటర్లుగా సేవ చేస్తున్న బాబాబీని అక్కడున్న వెలుగు ప్రాజెక్టు ఏపీఎం వెంకటరమణరాజు దురుద్దేశంతో తొలగించడమైనది. అది కాక అక్కడున్న పొదుపు సంఘాల మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు బుధవారం జిల్లా మహిళా సమైక్యకు రావడం అయింది. గ్రామ సంఘంలో మొత్తం ఇరవై ఆరు పొదుపు సంఘాలకు బాబాబీ సేవలు అందిస్తున్నారని, ఆమె ఏపీఎంకు అనుకూలంగా ప్రవర్తించలేదని, అందుకు అటువంటి నేరము లేకున్నా తొలగించాడని గ్రామ సమైక్య అధ్యక్షులు జి పార్వతి, కార్యదర్శి కోశాధికారి కె లక్ష్మీదేవి, సలీమా బేగం, ఇరవై ఆరు పొదుపు సంఘాల ప్రతినిధులు మీడియాకు తెలియజేశారు. బాబాబీ తొలగించి ఆమె స్థానంలో ఏపీఎంకు అనుకూలమైన వ్యక్తిని పెట్టుకోవాలని దురుద్దేశంతో ఇలా చేశారని వారన్నారు. అదీకాక గ్రామ సంఘాల దగ్గరకు వచ్చిన ఏపీఎం మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉంటారని, అతని వల్ల మాకు అవమానంగా జరుగుతుందని సంఘ ప్రతినిధులు తమ ఆవేదనను తెలియజేశారు. వెంటనే ఏపీఎం వెంకటరమణరాజు తొలగించి మునుపటి మాదిరిగా మాకు బాబాబీని కొనసాగించి మా పొదుపు సంఘాలకు సేవలు అందించే విధంగా అధికారులు నియమించాలని, లేని యెడల మా గ్రామ సంఘానికి సీసీ, ఏపీఎం ఇతర ఏ అధికారులు మా దగ్గరకు రావద్దని వారి బాధను వ్యక్తపరిచారు.
ఈరోజు కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం నుంచి అక్కడ సేవలు అందిస్తున్నటువంటి వెలుగు డిపార్ట్మెంటు యానిమేటర్గా పనిచేస్తున్నటువంటి బాబీని రా రాజకీయ ఒత్తిళ్లతో, అదేవిధంగా అధికార దాహంతో అక్కడ ఉన్నటువంటి ఏపీఎం ఏ కారణం లేకుండా తొలగించడమైంది. మరి ఎందుకు తొలగించినటువంటి ఆ సందర్భాన్ని బట్టి చూస్తే ఇక్కడ ఈరోజు మా పెనుగొండ టైం న్యూస్ ఇక్కడ ఇక్కడ పరిశీలన చేయగా ఇక్కడ ఉన్నటువంటి ఆ వివో ఏదైతే ఉందో ఆ వివోకు అధిపతులుగా ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారులు, వారితో పాటు వెలుగు సిబ్బంది అంటే ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులందరినీ కూడా మేము కలవడం జరిగింది. మరి ఆ బాబు ఆ బాబీ యొక్క ఉద్దేశం ఎందుకు తొలగించారు, మరి ఆమె ఏమైనా ఆ గ్రూపులలో లావాదేవీలలో ఏమైనా ఆటంకం జరిగిందా, లేదంటే సభ్యులను ఏమైనా ఇబ్బంది పట్టిందా అనేటువంటి పై ఆరాధిస్తే అక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులంతా కూడా ఆమె ఎలాంటి అవినీతికి పాల్పడలేదు, ఎవరినైనా కూడా మారి పెట్టినట్లయితే మేము ఒప్పుకోము అనేటువంటి ఒకే ఒక మాట మీద ఇక్కడ ఉన్నటువంటి ఆ వివో సిబ్బంది అంతా కూడా, సభ్యులు, అక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు అంతా కూడా ఈనాడు జిల్లా సమాఖ్యకు రావడం జరిగింది. మరి ఈ కారణం ఎందుకు వచ్చారంటే మాకు పాతగా పనిచేస్తున్నటువంటి ఆ యానిమేటర్ బాబీనే ఖచ్చితంగా మాకు కొనసాగించాలి, రాజకీయ ఒత్తిళ్లు తగ్గించాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏపీఎం ముక్తకంఠంగా ఆమెను మార్చాలనేటువంటి దురుద్దేశంతో మరి అది ఎందుకు మారుస్తున్నారో తెలియదు అనేటువంటి అంశంపై ఈరోజు మండల జిల్లా సమాఖ్యకు రావడం జరిగింది. మరి ఈ మాటల్లో అక్కడ ఉన్నటువంటి ఆ చింతకొమ్మదిన్నె మండలంలో ఉన్నటువంటి వివోలో పనిచేస్తున్నటువంటి అధ్యక్ష కార్యదర్శులను ప్రత్యక్షంగా ఆ బాబీని తొలగింపుపై ఎందుకు చేశారో అని మనం అడుగుదాం. ఇప్పుడు ఇప్పుడు మీకు యానిమేటర్గా పనిచేస్తున్నటువంటి బాబాబీని తొలగించారని మీరు అంటున్నారు. మరి ఎందుకు తొలగించారు? మరి ఆమె మీకు ఎందుకు కావాలి? మరి ఆమె కావాలనుకునడానికి మీకు ఉన్నటువంటి ఆలోచన, మరి ఆమె ఏమైనా మీకు ఆటంకం చేసిందా? మరి మీ వివోలో ఏమైనా డబ్బులు తినడం కానీ, మీకు సేవలు అందించడం కానీ ఏమైనా విఫలమైందా అనేటువంటి వాటిపై మీరు ఖచ్చితమైనటువంటి మాట మీరు చెప్పాలి.
బాబాబి అనే ఆమె మాకు ముందు నుంచి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మా దగ్గర నుంచి ఎటువంటి ఆదాయము తను తీసుకోవట్లేదు. తను జీతం వరకే పనిచేస్తుంది. మా దగ్గర నుంచి ఏం ఆదాయం కూడా ఆశించడం లేదు. ఆమె ఎందుకు ఆమె అక్కడి నుంచి వచ్చే ప్రెజర్ల వల్ల ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఆమె మాకు కావాలా అని మేము తనను తొలగించడం అనేది మేము వాళ్ళు తొలగించమంటేనే మేము ఒప్పుకోవడం లేదు. దానికి ఆమెతోనే ఆమె మూడు నెలల నుంచి ఆమె జాబ్ జాబ్లో లేకపోయినా మేము తనే కావాలని ఆమెతోనే బుక్స్ రాయించుకోవడం అవన్నీ జరుగుతుంది. ఆమె మాకు వర్క్ బాగా చేస్తుంది. మాకు మేమంతా పనులు చేసుకునేటోళ్ళం. మేము ఏ సమయంలో వచ్చినా తన పరంగా తను వర్క్ బాగానే చే బాగా చేస్తుంది. మమ్మల్ని ఇంటి దగ్గర నుంచి పిలిచడము, మా టయానికి తను అనుకూలంగా పనిచేయడము, మేము ఏ టైంలో ఉంటే ఆ టైంలో మాకు సంబంధించి ఉండడం, మా దగ్గర నుంచి ఏ రూపాయి ఆశించడం లేదు. వర్క్ పరంగా తను బాగా చేస్తుంది. అందుకోసమే తను ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఆమె
ఇప్పుడు ఆమెను తొలగించాలనేటువంటి అంశము మీ ఏపీఎం గారు ప్రత్యేకంగా ఎందుకు తీసుకున్నారండి?
అది ఏమో తెలియదు సార్. మేమైతే ఈ ఎక్క కావాలా అంటున్నా కూడా ఆ సార్ అయితే ఆమె లెటర్ రాయడం జరిగింది. తను ఉండడం అయితే జరగదు అంటున్నారు. కానీ ఆ అక్క అయితే లెటర్ రాయలేదు. తను ఏదో మా బుక్స్లో రాయడం వల్ల తను అదనేది ప్రింట్ తీసుకొని వాళ్ళు ఇట్లా లెటర్ రాసింది లెటర్ రాసింది అంటున్నారు. మాకైతే ఏం తెలియపరచలేదు. ఆ అక్క నేను ఇట్లా వర్క్ చెయ్యనని ఆమె అయితే తెలియపరచలేదు మాకైతే.
ఇప్పుడు బాబాబీని కొనసాగించాలని మీరు ప్రత్యేకంగా అంటున్నారు.
అవును సార్.
అంటే మీరేనా ఈ సంఘ సభ్యులంతా కూడా బాబాబీ?
సంఘ సభ్యులందరూ అనుకొని వచ్చినాం సార్.
ఏమండి, మీరంతా సంఘ సభ్యులంతా కూడా ఎవరు కావాలి?
బాబా.
సరే, ఈ యొక్క విషయం మీద ఈనాడు డిఆర్ డిఆర్డిఏ వెలుగు సంబంధించినటువంటి పీడీ గారిని కూడా కలవబోతున్నారు. మరి ఆమె కూడా ఏం చెప్తుందో ఒకసారి మనం వినాలి. మరి అదేవిధంగా మరి ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే యానిమేటర్ల మీద రాజకీయ ఒత్తిళ్లు, అధికార దాహాలతో చాలా ఇదిగా చేస్తూ ఉన్నారు. మరి ఏమైనా ఇబ్బంది పెడుతున్నటువంటి ఏపీఎం గారిపై పీడీ గారు మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో కూడా చూద్దాం. మరి అదేవిధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి సలహా, ఇప్పుడు ఆ యొక్క గ్రామ సంఘంలో అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారి, అధ్యక్షురాలు మీ పేరేంటండి?
నా పేరు పార్వతి. పార్వతి.
లక్ష్మీదేవి. సలీమా బేగం.
అంటే అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు వారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులంతా కూడా జిల్లా సమైక్యకు రావడం జరిగింది. ఎందుకు వచ్చారంటే అక్కడ సేవలు అందిస్తున్నటువంటి యానిమేటర్ బాబాబీనే కొనసాగించాలి అనేటువంటి దృక్పథంతో వాళ్ళు సొంత పనులన్నీ కూడా మానుకొని తన సొంత ఖర్చులతో ఈ యొక్క జిల్లా సమైక్యకు రావడం జరిగింది. మరి ఈ బాబాబీని ఉంచుతారా లేకపోతే అధికారులు అంటే రాజకీయ ఒత్తిళ్లతో తొలగిస్తారా అనే అటు అంశంపై ఎప్పటికప్పుడు time date Penukonda time news చూస్తూనండి, update ఇస్తూనే ఉంటాం. ఇక్కడ వినయ్ ఎస్హెచ్జి నుంచి కూడా E C member plus group leader కూడా మాట్లాడుతుంది ఆ కాన్మేటర్ మీద.
నువ్వు అక్కడ
నో ప్రాబ్లం.
ఇప్పుడు నా పేరు హసీనా, నేను వినయ్ ఎస్హెచ్జి గ్రూప్ నుంచి మాట్లాడుతున్నా. నేను మాట్లాడే విషయం ఏమంటే, ఒక యామినేటర్ని తీసేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఏదైనా తప్పులు చేస్తే తీసేయచ్చు, మేము కానీ దానికి ఒప్పుకోము. కాకపోతే ఆ యొక్క అన్ని మాకు చేస్తుంది కాబట్టి మేము ఒప్పుకున్నాము. కానీ ఆ యొక్క నేను చెయ్యనని ఎందుకంటుందంటే ఆ ఏపీఎం సార్ వల్ల అంటుంది. కాబట్టి మేమందరం కోరుకునేది ఏమంటే ఆ ఏపీఎం సార్ మాకు వద్దు, ఖచ్చితంగా ఏపీఎం సార్ మాకు వద్దు. ఆ ఏపీఎం సార్ లేకంటే ఇలాంటి వాళ్ళు ఎంతో మంది బాధపడుతున్నారు వాళ్ళు. అందులో ఆడవాళ్ళ సార్ కొంచెం గౌరవం ఇవ్వండి. ఏపీఎం సార్ మా మగవాళ్ళు, ఆడవాళ్ళు అంటే ఖచ్చితంగా మా కనీస హక్కులు మాకు ఉంటాయి. అలాగే వాళ్ళ వాళ్ళని అట్లే మాట్లాడితే వాళ్ళ భార్యని వాళ్ళని ఒప్పుకుంటారా చెప్పండి? మేము కోరుకునేది ఒకటే సార్, మాకు ఏ యామినేటర్ వద్దు, ఉంటే బాబా బెక్కే కావాలా, లేదా రాజకీయ పరంగా ఎవరన్నా పెట్టినా కానీ మాకు వివో యామినేటర్ ఎవరు వద్దు. మీ మా బుక్కులు మేమే రాసుకుంటాము. లోన్లు ఏమని బెదిరిస్తున్నారు కదా, బెదిరించుకోండి, మేము పోతాం, బ్యాంకుకే నష్టం, మాకేం నష్టం లే. అంతే సార్. నేను చెప్పేదేమంటే మాకందరి మా ఉద్దేశం ఏమంటే మా యామినేటర్ బాబా బెక్క కావాలి సార్, అంతే సార్.
ఉండు.
ఇంకొక సంఘం నుంచి లీడర్ వస్తున్నటువంటి మహాలక్ష్మి యొక్క మాటల్లో కూడా బాబీ ఆదిలక్ష్మి ఆమె మాటల్లో కూడా ఆ బాబీ గురించి మాట్లాడుతుంది.
ఆదిలక్ష్మి. నమస్తే అండి, నా పేరు ఆదిలక్ష్మి. నేను లక్ష్మీ చరిత్ర నుంచి సభ్యురాలుగా వచ్చిన. కానీ ఆయన వేసి సార్ అయితే చాలా గలీజ్గా మాట్లాడుతున్నాడు మాటలు లేడీస్ దగ్గర. కానీ నాకు వేరే రకంగా మాట్లాడడం మా చేత కాదు. ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నాడంటే, మీరు ఏ ఊరు, మీరు ఎక్కడ, మీకు గ్రూపులు ఇక్కడ ఉన్నాయా, ఆయన ఊరండి ఇవన్నీ అడిగేదానికి. నాలుగేళ్ళు ఉంటాడు వెళ్ళిపోతాడు. ఆయన ఎవరు మనల్ని అడిగేదానికి? మేము ఇరవై ఏళ్ళ నుంచి గ్రూపులు పెట్టుకున్నాం. ఆయన ఎవరు ఇక్కడ వచ్చి అడిగేదానికి? అక్క ఆయనకేముంది? మీరు వెళ్ళిపోండి, మీరు కాకుండా ఇంకొకరు రాయంటే ఎంతమంది నువ్వు గ్రూపులు చేస్తావు? నువ్వు ఫస్ట్ నుంచి గ్రూపులు చేసినావు నువ్వేమన్నా? యాభై రూపాయల నుంచి మేము గ్రూప్ కట్టుకొని మేము ఉన్నాం. నీ పొద్దు వచ్చి మీ గ్రూప్ చేయం మేము, మీరు వెళ్ళిపోండి, మీదే ఊరు, మీ ఇల్లు ఎక్కడా, ఆమె గులాబీ పువ్వు పెట్టినాం ఏ రకంగా మాట్లాడుతుందంటే ఊరంతా పాట అంటే ఏంటది? మా మోడి నింటే అదే మాట మా మోడి నింటే ఏం చేసింది నువ్వు? ఆ ఇంట్లో ఆడ ఆమెది ఆమె గులాబీ పెట్టి పువ్వు పెట్టినా మీరు ఏమంటే ఏం కూర్చో కూర్చున్నావు నువ్వు బాగా? ఏమన్నా మాట్లాడి నేను అయితే నా మోడు వచ్చి పిల్ల మాట్లాడు, నువ్వు గమ్మున ఉంటావా? రా ఏట పోదాం పోదాం రా, ఏడకొచ్చావో ఆమె తీసావు, నీకేం హక్కు ఉంది? నువ్వు ఎప్పుడు వచ్చినావు వీడికి? నువ్వు ఏం చూసినావు నువ్వు అది తీసేదానికి? ఏదో మా గ్రూప్ వరకు మాకు ఏదో ఆమె వరకు మేము సొంతకు పెట్టిపోయింది, నీ వరకు రాలే కదా, లేటర్ రాలే కదా నీ వరకు. మరి నువ్వు ఎందుకు ఎంత చేస్తున్నావు దీన్ని రచ్చ రచ్చ? నీకేం అవసరం ఉంది?
పనిచేస్తుంది.
అసలు నువ్వు ఎవరయ్యా వచ్చేదానికి? నీకేముంది? నీ గవర్నమెంట్ పని ఎంత అప్పు చెప్పి అంతవరకు చూసుకోవాలా? మా సత్రాల కాడికి ఎందుకు రావాలి? నువ్వు తప్పులుంటే రావాలా, మాటలో పోవాలా, అంతవరకే కదా. మరి ఇదంతా ఎందుకు లాగుతావు? రాజకీయ నాయకులు ఎందుకు లాగుతావు దీంట్లోకి?
రాజకీయం
అసలు రాజకీయ ఆమె తోలుకురావడం ఎందుకు తోలుకొచ్చినావు నువ్వు? అబద్దు. ఆమె ఎవరు, ఏ ఊరు ఆమెది?
అసలు గ్రూప్ లోనే లేదు.
అసలు ఆమె ఏ ఊరు? ఆమె మాకు మేము చూడలే, పెట్టలేదు. ఆమె తోలుకురావడం అవసరమే ఉంది నీకు?
మా కోసం మూడు నెలల నుంచి జీతం తీసుకోకుండా పనిచేస్తుంది.
మూడు నెలల నుంచి ఇప్పుడు ఆమె జీతం లేకుండా రాస్తుంది. ఎవరు రాస్తారు?
ఒక నెల జీతం ముట్టుకుంటే ఆయన చేస్తాడేమో అడుగు.
ఎవరు రాయరు కదా. ఆ రకంగా ఒక నెల నీకు జీతం రాదంటే జీతం రాదంటే పై ఆఫీస్కి ఫోన్ చేస్తావు నువ్వు. నీకంటే మెన్షన్స్ లేదా? నీ చదువుకున్నావు అంటే ఊరంతా ఫాట్ అంటే ఫాట్ అంటే ఏమన్నమాట చెప్పు. నువ్వు చదువుకున్నావు లే, మాకు తెలుగు లేదు, మాకు చదువు రాదు. నువ్వు చదువుకున్నావు ఏమన్నమాట మాకు కొంచెం తెలుగు చెప్తారు వచ్చి.
చదువుకునే శాఖలో మేలని చెప్పు.
కావాలి సార్, ఆమె ఉండాలి మాకు, ఎవరైతే వద్దు, ఏ ఆల్మెంటర్లు ఎవరు వద్దు, మాకు ఆమె ఉండాలా.
ఏ యానిమేటర్
మాకు ఆమెతో మాకు అవసరము, ఎవరితో మాకు అవసరం లేదు.
ఆమె ఉంటే ఉంటాము, లేకుంటే దిగిపోతాం మనం. ఆమె ఉంటే ఉంటాము.
లేదంటే మొత్తం గ్రూపులు దిగి ఊరంతా ఊరంతా అప్పు కట్టేసి దిగిపోతాం మేము, ఇబ్బంది అయితే లేదు. లోన్లు అయిపోతాం కట్టుకుంటాము, దిగిపోతాము. ఎవరు లోన్లు వద్దు, మేము తీసుకోము గుడక. అది సమస్య. నమస్తే సార్.
చూశారండి ఇప్పటిదాకా అంటే బాబాబీని కొనసాగించాలని చెప్పేసి ఇక సంఘ ఈసీ నెంబర్స్, వివో అధ్యక్ష కార్యదర్శులు వాళ్ళు అంటున్నారు వాళ్ళు అంటున్నారండి ఒకటే, మాకు బాబా వీగిన కాకపోతే గిన ఎవరిని కూడా మేము ఇక్కడ పని చేయనివ్వమంటున్నారు.
నాకు మాత్రం భయపడలేదమ్మా.
అదేవిధంగా ఏపీఎం గారు వచ్చేసి మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడుతున్నారని అంటున్నారు. మరి వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీసేటటువంటి రీతిలో మాట్లాడుతున్నారని చెప్పేసి ఇక్కడ ఈ సంఘ సభ్యులంతా అంటే లీడర్లు రావడం జరిగింది. దాదాపు ఇరవై మూడు సంఘాలకు సంబంధించినటువంటి లీడర్లు ఇక్కడ ఉన్నారు. వారితో పాటు ఆ వివోను నడిపేటటువంటి అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. మరి ఇక్కడ వివోలో ఏం జరగాలని కూడా ఇలా ముగ్గురు వల్లే జరుగుతుందని, మరి ఇలా ముగ్గురు ఏదైతే ఒప్పందంగా చేస్తారో అప్పుడే యానిమేటర్ గా సేవలు అందిస్తారు. మరి వీళ్ళు కూడా మాకు బాబాబీనే కావాలంటున్నారు. మరి వాళ్ళ ఆవేశము కట్టలు తెంచుకుంటున్నాయి. అంటే బాబాబీని రాజకీయ పరంగా తొలగించారనేటువంటి భావనతో అక్కడ ఉన్నటువంటి సంఘం లీడర్లంతా కూడా వాళ్ళ ఆవేశాన్ని కట్టలు తెంచుకుంటూ మాట్లాడుతున్నారు. కాబట్టి మరి ఈ యొక్క విషయం మీద వెంటనే ప్రభుత్వం వారు స్పందించి వీరికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సంఘం కోరుతుంది. మరి వారికి న్యాయం చేస్తుందో లేదో వేచి చూద్దాం.